కిచెన్ వేస్ట్లో చూడండి ఎట్లా పుట్టలు పుట్టలుగా వానపాములు చూసారా. కిచెన్ వేస్ట్ మట్టిలో కలిస్తే చాలండి, వానపాములు పుట్టుకొస్తాయి. మాకు రావట్లేదండి అని చాలామంది చెప్తున్నారు. ఇంకా ట్రై చేయండి. ఇదిగోండి చూసారా ఎంతంతగా అయిపోయినాయి చూడండి. అంత బలంగా ఉంటుంది అన్నమాట కిచెన్ వేస్ట్. తవ్వుతుంటే కింద నుంచి ఎలా వస్తున్నాయో చూడండి. ఇవేమి కావండి, ఇట్లా తవ్వుతున్నారు మీరు, అవి చనిపోతాయేమో అనుకుంటారు. ఇది సగం కట్ అయినా కూడా మళ్ళీ ఇంకొక వానపాముగా రెడీ అయిపోద్ది. చూసారా, ఇదంతా వానపాములే. ఇక్కడ కిచెన్ వేస్ట్ వేసాను అనమాట. మట్టి కలపాలి. కొంతమంది అలా కిచెన్ వేస్ట్ వేస్తే కాదు, మన చుట్టూ ఉన్న మన పరిసరాల్లో ఉన్నట్టు.
కిచెన్ కంపోస్ట్ చూసారా, మన ఇంట్లో మన వంటగది నుంచి వచ్చిన వ్యర్థాలతో తయారు చేసిన కంపోస్ట్ బ్లాక్ గోల్డ్ ఎంత వచ్చిందో చూడండి. దీంట్లో ఎంత మట్టి కలపచ్చు, ఇసుక. ఇదిగోండి ఇక్కడి నుంచి తీస్తున్నాను అనమాట. ఎంత అయిపోయిందో చూసారా. ఇదంతా Kitchen waste compost ఎంత బ్రహ్మాండంగా అయిపోయింది. ఇప్పుడు వర్షాకాలం అని ఇక వాటర్ నిలబడుతుంది అని చెప్పి తీసేస్తున్నాను మొత్తం. చూడండి ఇంకా ఇది తీస్తే ఎంత అయిద్దో. ఇదంతా కిచెన్ వేస్ట్. మన గార్డెన్లో ఆకులు కొమ్మలు అన్నీ అసలు ఏమైనా కనిపిస్తున్నాయా చూడసారా. అద్దగోండి బ్లాక్ గోల్డ్ వచ్చేసింది మన చేతికి. ఇప్పుడు దీంట్లో వేపపిండి, ఇసుక, మట్టి మీకు అందుబాటులో ఏముంటే కలుపుకోవచ్చు. ఇక్కడ చూసారా, మొత్తం సేకరించి ఒక కుప్ప వేసేసాను చూడండి. చూసారా, ఇదంతా Kitchen waste compost. తర్వాత టబ్బులు ఖాళీ చేసిన పాత సాయిల్, అంటే పోయిన సంవత్సరం కిచెన్ వేస్ట్ మట్టి అన్నీ కలిపి వేసిన సాయిల్ అనమాట. అదిగోండి ఆ టబ్బులు ఖాళీ చేశాను అనమాట. ఆ టబ్బులు ఖాళీ చేసిందంతా తీసుకొచ్చి దీని మీద వేసేసాను. అంటే అడుగున Kitchen waste compost ఉంది, తర్వాత ఏమో పాత మట్టి ఉంది, పైన వేపపిండి. ఇదిగోండి ఇప్పటికి ఓ 2 చాట్లు చల్లేసాను. ఇదంతా వేపపొడి.
దీనికి తగ్గట్టుగా నేను ఇప్పుడు దీంతో ఒక 3 సూపులు వేసేసాను చూడండి. తర్వాత ఎండిన పేడ అది ఉంది, ఒక బకెట్ ఉంది, ఇది వేసేస్తాను. ఇదండి Kitchen waste compost. నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే, ఇక్కడ ఇంతకుముందు మీరు వీడియోస్ చూసే వాళ్ళకి తెలుస్తుంది, దీని నిండా ఉంది కదా, దీంట్లో ఇదంతా ఖాళీ చేసి అంత కొమ్మలు అన్నీ కట్ చేశాను అనమాట. కట్ చేసిన ఆకంతా దీంట్లో వేసేసాను, నిండిపోయింది చూడండి. ఈ టబ్బులు ఖాళీ చేసి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా లైన్గా పెట్టుకుంటా వెళ్ళాను అనమాట. ఇవన్నీ ఈ టబ్బులు ఏం పెడతానంటే వంగ, టమోటా, మిర్చి, ఈ 3 వెరైటీసు ఈ టబ్బుల్లో పెట్టేస్తానన్నమాట. ఇప్పుడు నారు పోసి పెట్టాను, వాటి కోసం ఈ Soil mix తయారు చేస్తాను అనమాట. మీకు కూడా ఒకసారి చూపిస్తే మీకు ఐడియా వస్తుందని చూపిస్తున్నాను చూడండి. ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కిందకి మీదకి బాగా కలిపేస్తానన్నమాట టాపితోటి. ఒక పక్క నుంచి కలుపుకుంటూ ఒక పక్క నుంచి టబ్బులు నింపుకుంటూ వస్తానన్నమాట. అర్థమైంది కదా? ఇదండి విషయం. నేను Soil mix ఎలా కలుపుతున్నారండి, మీకే ఎక్కువగా కాపు వస్తుంది, మాకు రావట్లేదని చెప్పే వాళ్ళందరూ ఈ విధానం పాటించవచ్చు. ఇలా పాటించినప్పుడు అసలు ఎలాంటివి వెయ్యాల్సిన అవసరం లేదు, మీరు రోజు వాటర్ పోయాలంతే. ఇప్పుడు వర్షాలు పడుతున్నప్పుడు డే బై డే, చలికాలం రోజు పోసుకోవాలి, వర్షం ఉండదు కానీ బ్యాక్టీరియా అటాక్ చేసిందని చెప్తాను అనమాట. మన కిచెన్ వేస్ట్ తోటి మనం కంపోస్ట్ చేస్తున్నప్పుడు, ఆ కిచెన్ వేస్టే వాడుతున్నప్పుడు మట్టి గట్టి పడదు, లూజుగా ఉంటుంది కాబట్టి పోసిన వాటర్ పోసినట్టు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అందువల్ల ప్రతిరోజు మనం వాటర్ ఇవ్వాలి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. చూసారు కదా, ఇది ఇప్పుడు ఇవన్నీ టబ్బులు నింపేస్తాను. ఇప్పుడు అర్థమైందా మీకు? ఇసుక ఉన్న వాళ్ళు ఇసుక కలుపుకోండి. ఇసుక నా దగ్గర ప్రస్తుతానికి లేదనమాట, అందుకని నేను తర్వాత పైన వేస్తాను. ఆల్రెడీ ఈ పాత మట్టిలో అంతా ఇసుక ఉంది, దీంట్లో పాత సాయిల్ అంతా ఇసుక ఉంది, అది సరిపోద్ది. సరిపోకపోతే మనం పైన ఒక టబ్బుకి ఈ టబ్బులో 2-3 గుప్పిళ్ళు అలా పైన చల్లేసుకోవచ్చు. ఇదండి నా Soil mix. నేను మీ Soil mix ఎలా తయారు చేస్తారని అడుగుతూ ఉంటారు. నేను ఎన్నో వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళ కోసం మళ్ళీ రిపీట్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? Thank you.